ఈరోజు తెల్లవారి మాకు రాబడిన సమాచారం మేరకు మా భీమవరం DSP Srinath and 2 town CI Srinivas సిబ్బంది అందరికి కూడాను సుమారు 4 గంటల ప్రాంతంలో భీమవరం టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర మాకు వచ్చిన సమాచారం మేరకు మేము ఒక 10 మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అనుమానం మీద వాళ్ళందరినీ చెక్ చేస్తే వాళ్ళ దగ్గర వాళ్ళు అక్రమంగా బంగారం రవాణా తయారు చేస్తున్నారని తెలిసింది. సో వాళ్ళ దగ్గర నుంచి సుమారు 10 మంది మొత్తం వాళ్ళ దగ్గర నుంచి 3,84,00,000 వర్త్ బంగారాన్ని ఏ విధమైన బిల్లులు లేకుండా వీళ్ళు గూడూరు నుంచి రాజమండ్రి తీసుకెళ్తున్న క్రమంలో అక్కడ చెకింగ్లు అవి ఎక్కువ ఉన్నాయని చెప్పి భీమవరం దిగి బై రోడ్ వెళ్ళాలని అనుకునే తరుణంలో మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు పట్టుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి ఈ బంగారాన్ని అంతటిని కూడాను స్వాధీనం చేసుకున్నాం. ఈ వర్త్ 3,84,00,000 రూపాయలు, వాళ్ళ దగ్గర 49,000 రూపాయలు క్యాష్ కూడా ఉంది. ఇవన్నీ తీసుకొని సంబంధిత డిపార్ట్మెంట్స్కి ఇచ్చి వెరిఫై చేసి కేసు నమోదు చేయడం జరిగింది. వీటినన్నింటిని కూడా వాళ్ళకి ఇచ్చి తదుపరి దర్యాప్తు అనేది చేయడం జరుగుతుంది.
Sir, total 90 grams.
6 కిలోల చిల్లర.
92.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.